నమస్తే అండి, welcome to my channel విద్యావతి తోటలు పాటలు మాటలు. ఇప్పుడు నవంబర్ వచ్చేసింది, వన్ వీక్ కూడా అయిపోయింది, దీపావళి అయిపోయింది. మాకు ఇంగ్లాండ్లో ఇప్పుడు చల్లగా ఉంది. ఈ చలికి చాలా మొక్కలు ఇంకా పెరగవు, పెరిగినా సరే పూయవు. చివర్లో మిగిలిపోయినవి ఇవిగో ఈ హైడ్రేంజియా లాంటివి ఉన్నాయి. అవి కూడా వింత వింత రంగులు మారిపోయాయి చూడండి. అసలు ఇది పింక్ ఉండేది, బ్యూటిఫుల్ పింక్, ఇది ఇప్పుడు ఈ కలర్ మారిపోయింది. ఇదంతే, ఇది ఒక వింత మొక్క, వింత వింత పూలు పూస్తూ ఉంటుంది. ఇవి మాత్రం నేను కట్ చేయను, దీన్ని వదిలేస్తాను, ఎందుకంటే ఈ చిగుళ్ళకి ప్రొటెక్షన్ ఉంటుంది వింటర్లోను. సో అక్టోబర్లో ఎక్కువ నేను వీడియోస్ పెట్టలేదు, కొన్ని పెట్టాను, కొంతమంది చూశారు. కానీ ఎంత పని చేసామంటే నేను మా వారు చచ్చి సున్నం అయిపోయాం, అంత పని చేసాం. అంతలాగా ఏమిటి చేస్తారు అనుకుంటే ఇదిగో చూడండి, ఇదంతా డాలియాస్ ఉండేవి. ఒక క్లిప్ పెడతాను చూడండి. ఈ ఈ ఈ సీన్ అంతా మారిపోయింది ఇప్పుడు. క్లిప్ చూడండి.
ఇదిగో చూడండి, ఈ బ్యాక్ గార్డెన్లో ప్యాటియో నిండా కుండీల నిండాను డాలియాస్, బెగోనియాస్, లిల్లీస్, జెరేనియమ్స్ విరబూసేసి ఉన్నాయి మే నుంచి మిడిల్ ఆఫ్ అక్టోబర్ దాకా. ఇక అప్పటి నుంచి పూత తగ్గిపోతుంది, ఇంకా మొక్కలు వాడిపోతూ ఉంటాయి. అప్పుడు దుంపలన్నీ తీసేసి, కొంచెం గట్టిగానే ఉంటుంది, కష్టపడి అవన్నీ లాగాలన్నమాట. అప్పుడు ఆ దుంపలన్నీ గరాజులో పెట్టేస్తాం స్టోరేజ్ కోసం, నెక్స్ట్ ఇయర్ దాకా అవి అక్కడే ఉంటాయి.
సో ఆ డాలియా దుంపలన్నీ తీసేసి ఇదిగో ఇక్కడ ఈ కుండీలంతాను బల్బ్స్ పెట్టాం, స్ప్రింగ్ బల్బ్స్ అన్నమాట ఇవి. డాఫడిల్స్ పెట్టాను, ట్యూలిప్స్ పెట్టాను, ఇవేమో గ్రేప్ హైసిన్స్ ఆల్రెడీ మొలకలు వచ్చేస్తున్నాయి చూడండి. ఇవన్నీ కూడా నాటి ఆ దుంపలు పీకడం ఒక ఒక పని, తర్వాత ఈ కొత్త దుంపలు నాటడం ఇంకో పని. అదంతా అయ్యాక దీనికి చికెన్ వైర్ పెట్టాలి చూడండి, క్లోజప్ చూడండి. ఈ వైర్ ఇలాగా దానికి కప్పకపోతే ఇంకా ఉడతలు వచ్చేసి హ్యాపీ అన్నమాట. పండగ వాటికి అన్నీ గొలికేసి గొలికేసి చంపేస్తూ ఉంటాయి. ఇక్కడ ఈ బార్డర్ చూడండి, మీకు కొంతమంది చూసే ఉంటారు, డాలియాస్ ఇలాగా విపరీతంగా గుత్తు గుత్తులు పూసివి ఇక్కడ. అదంతా సీన్ మారిపోయింది చూడండి. ఒక క్లిప్ పెడతాను, అది చూడండి.
చూడండి, ఈ వరుసంతా డాలియాస్ వేసాను. మధ్య మధ్యలో ఇంకా వేరే మొక్కలేమి వేయలేదు, అన్నీ డాలియాసే. ఎందుకంటే మళ్ళీ వీటి సారం అవి పీల్చేసుకుంటా అని. రకరకాలు ఉన్నాయి. ఇదేమో సెమీ డబుల్, మధ్యలో బటన్ ఉంటుంది. ఇవి completely double red, blood red అనమాట. చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ ఏడాది ఈ అక్టోబర్లో ఏం చేసామంటే ఈ బార్డర్ని ఎక్స్టెండ్ చే చేయించాను. అంటే ఒక వర్క్మెన్ వచ్చి కపుల్ ఆఫ్ దెమ్ చేశారు. ఒక అడుగు పెంచాము. ఇది ఒక రోజ్ బార్డర్లా తయారు చేశాను. నాకు ఇప్పటిదాకా రోజ్ బార్డర్ లేదు, ఎందుకంటే రోజెస్ అక్కడ ఇక్కడ ఉండేవి, అది పూస్తే పూసింది లేకపోతే లేదు అన్నట్టు ఉండేది అనమాట. అందుకని అవి కొన్ని తీసుకొచ్చి కొన్ని కొత్తవి ఈ వరుస అంతా రోజెస్ వేసాను. ఇది రోజ్ బార్డర్ అవుతుంది. ఇంక ఇక్కడ నెక్స్ట్ ఇయర్ డాఫ్ డాలియాస్ పెంచడం అవ్వదు, ఎందుకంటే ఈ రోజెస్ దగ్గర డాలియాస్ వేసేస్తే ఇంకా దెల్ బి ఫైటింగ్ అనమాట నరిష్మెంట్ కోసం, ఏది సరిగ్గా పోయేది. అందుకనే ఇదంతా ప్రత్యేకించి రోజెస్కి పెట్టాను. అక్కడ క్లైంబర్ రోజ్ ఉండేది, దాన్ని అక్కడి నుంచి మోసుకొచ్చి ఇక్కడ పెట్టాను. కనీసం ఇక్కడ ఎండ వస్తుంది మాకు, ఇటువైపు అయితే సమ్మర్లో ఎండ వస్తుంది. సో ఈ ఈ వరుస అంతా నెక్స్ట్ ఇయర్కి ఎలా ఉంటుంది అన్నది తెలుస్తుంది. ఇప్పుడు మనకేం తెలియదు. ఇప్పుడు ఈ ఉన్న రోజెస్ లీవ్స్ కూడాను ఆకులు కూడాను పడిపోతాయి. సో మధ్య మధ్యలో ఇవి ప్రిమ్రోజెస్ పెట్టాను. ఆ చివరంతా డాఫడిల్స్ వేసాం. డాఫడిల్స్ ఎందుకంటే మరి ఇవి పుల్లల్లాగా ఉంటే బాగుండదు కదా, డిస్ప్లే బాగుండదు, స్ప్రింగ్ అంతా ఈ పుల్లలే కనబడతాయి. అందుకని కనీసం ఆ బార్డర్ అంతా స్ప్రింగ్లోను డాఫడిల్ బల్బ్స్ నాటాము, అవి వస్తాయన్నమాట. అది వేచి చూడాలి నెక్స్ట్ ఇయర్. ప్లానింగ్ ప్లానింగ్ అంటూ ఉంటాను కదా నేను, ఇది ఇలాగ నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేయకపోతే ఇది ఇలా ఉసూరుమని ఉంటుంది, ఈ బార్డర్ ఇంకా అలా పడుకుంటుంది అనమాట. డాలియాస్ అన్నీ తీస్తాం కదా, దుంపలన్నీ తవ్వి ఈ అక్టోబర్ అంతాను దుంపలు పీకడం, మళ్ళీ నాటడం, డాలియాస్ పీకడం, డాఫడిల్స్ నాటడం, దీంతోనే అయిపోయింది. ఇంకా ఇక్కడ ఏం చేసామంటే ఒక అడుగు ఒక ఫ్లాగ్ ఎక్స్ట్రా వేయించాను, ఎందుకంటే నడవడానికి చోట్లేదు, అన్నీ కుండీ కుండీలు కుండీలు పిచ్చిదానిలా పెట్టేసుకుని నడవడానికి చోట్లేదు. వీల్ బారో తీసుకుని మోసుకుని తిప్పాలంటే వీల్ బారో తిరగదు, అందుకని ఇది ఎక్స్టెండ్ చేయించాను. తర్వాత ఇక్కడ ఈ ఇక్కడ ఇక్కడ కూడా డాలియాస్ ఉండేవి కదా ఈ పాట్స్లోను, చూపిస్తాను క్లిప్ ఒకసారి, మీకు గుర్తొస్తుంది. సో ఇక్కడ అంతా కూడాను డాలియాస్ అన్నీ తీసాం, ఆ స్టోరేజ్లో పెట్టాం. ఇప్పుడు డాఫడిల్స్ వేస్తాం అనమాట. అక్టోబర్ అంతా ఇదే పని. డాఫడిల్స్ వేస్తే నెక్స్ట్ ఇయర్ మొలిచి స్ప్రింగ్లో పూస్తాయని. అది ప్రొటెక్షన్ కోసం చికెన్ వైర్ పెట్టాను చూడండి. చలేస్తుందండి, ఎక్కువసేపు ఇంక ఇంక ఉండలేను, చాలా చల్లగా ఉంది బాబాయ్. అయితే ఇంకోటి ఏంటంటే ఒక ట్రీ సర్జన్, ట్రీ సర్జన్ అంటారు ఇక్కడ, ట్రీ కట్టర్ కాదు, కట్టర్ కాదు, ట్రీ సర్జన్ని తెప్పించి ఇది ప్రూన్ చేయించాం. ఎందుకంటే ఇది మెగ్నోలియా చెట్టు అనమాట. ఈ మెగ్నోలియా స్ప్రింగ్లో ఎలా పోస్తుందో ఈ క్లిప్ పెడతాను చూడండి. ఇప్పుడేమో ఆ ట్రీ సర్జన్ తెప్పించి ఇదంతా కట్ చేయించాం, ప్రూన్ చేయించాం. ఎందుకంటే ఈ కొమ్మలు ఆ పక్కింటి వాళ్ళ బెడ్రూమ్ వైపు వెళ్ళిపోతున్నాయి. తర్వాత వాళ్ళకి నీడ వచ్చేసి వాళ్ళకి ఏదో చిన్న గార్డెన్ ఉంది, అది కూడా పెరగట్లేదు అంటుంటే మరి కట్ చేస్తాం. నాకు కొంచెం ఉసూరుమ అనిపిస్తుంది, కానీ మరి ఏం చేస్తాం, అది ప్రూన్ చేయాలని చెప్పాడు ట్రీ సర్జన్ కూడా. మరి ఎక్కువ తీ తీయకురా అంటే వింటాడండి, నే ట్రీ సర్జన్ నేనా నువ్వా అని ఏదో కోసినంత కోస్తాడు. ఇప్పుడు దీన్ని చూస్తే కొంచెం ఉసూరుమంటుంది. నెక్స్ట్ ఇయర్ పువ్వు పూస్తుందో లేదో కూడా తెలీదు. ఇదిగో ఇది కమీలియా మొక్క, టీ జాతికి చెందిన మొక్క, కొంతమంది చూసే ఉంటారు. స్ప్రింగ్లో ఎలా ఉంటుందో క్లిప్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా మొగ్గలు వచ్చాయి ఆల్రెడీ. ఈ మొగ్గలు ఇప్పుడు విడవన్నమాట. ఇదిగో చూడండి, ఈ మొగ్గలు విచ్చుకోవు ఇప్పుడు. ఇవి స్ప్రింగ్లో ఇలా కొంచెం ఇంకొంచెం బల్జ్ అయ్యి ఉబ్బి అప్పుడు స్ప్రింగ్లో పూస్తాయి అన్నమాట. లాస్ట్ టైం ఇక్కడ రన్నర్ బీన్స్ ఉండేవి, కొంతమంది చూసే ఉంటారు. ఆ రన్నర్ బీన్స్ అన్నీ తీస్తాము. ఇంక ఇక్కడ ఇప్పుడు ఏం పెరగవు అనమాట. ఇటువైపు చూడండి కార్నేషన్, ఇవన్నీ ఈ కార్నేషన్స్ అన్నీ నేను చిన్న చిన్న స్టెమ్స్ ఇది ఇది విరిపేస్తే, ఇది విరిపి ఒక చిన్న పాట్లో గుచ్చేస్తే చాలు వేళ్ళు వస్తాయి. అది ఎలా చేయాలో చూపిస్తాను ఇంకో వీడియోలోను. ఇవన్నీ కూడా నేను తీసిన కటింగ్స్వే. చూడండి కార్నేషన్స్ ఎంత బాగా బాగా వచ్చిందో, మ్యాచింగ్ నాకు. సో ఈ ఇదంతా హ్యాంగ్ హ్యాంగింగ్ బాస్కెట్ లాగానే ఉంది. ఈ కార్నేషన్స్ పెరిగాయి. ఇప్పుడు నేనేం ప్రూన్ చేయను వీటిని, ఇప్పుడు అనవసరం ప్రూన్ చేయడం, ఎందుకంటే కట్ చేసిన చోట ఫ్రాస్ట్ పడితే కష్టం. నెక్స్ట్ ఇయర్ స్ప్రింగ్లో టైడీగా దీన్ని ప్రూన్ చేస్తాను. అప్పుడు కొత్తవి వచ్చి ఇలా ఓవర్ హ్యాంగింగ్గా పూస్తాయి అన్నమాట కార్నేషన్స్. కార్నేషన్స్ మీకు తెలిసే ఉంటుంది, వెడ్డింగ్స్లోను పార్టీస్కి బోలెడు అన్ని పెడతారు గుత్తు గుత్తులు డెకరేషన్స్. అవి పారేయకుండా కొమ్మలు నాటుకుంటే ఇలా వస్తాయి, ఇన్నో ఇన్నోటి వస్తాయి అన్నమాట. ఒక వీడియో పెడతాను చూడండి. ఈ చెత్త అంతా ఇక్కడ కొన్ని మొక్కలు ఉండేవి, అదంతా క్లియర్ చేస్తాను. ఇక్కడ ఒక వర్క్ స్టేషన్ లాగా పాటింగ్ స్టే టేబుల్ లాగా పెట్టుకుని పాట్ చేస్తూ ఉండేదాన్ని. ఇదంతా క్లీన్ చేస్తాం, జెట్ వాష్ చేసాము, ఇవన్నీ రీపాట్ చేసి. ఇక్కడ ఒక పేట్రీ ఉండేది, దాన్ని దానితో స్టోరీ అది వేరే వీడియోలో చూపిస్తాను. దాన్ని దాన్ని లాక్కొచ్చి ఇక్కడ సగం పాతాను, ఎందుకంటే లోతుగా తవ్వలేకపోయాను, దీనికి అడుగునంతా ఇటుకలు రాళ్ళు ఉన్నాయి, అందుకని తవ్వలేకపోయాను. సో ఇలా అందాక ఇలా పెట్టాము. ఇక్కడ ఇది వరకు ఒక క్లిప్ పెడతాను చూడండి, అందులో ఇక్కడ అంతా రన్నర్ బీన్స్ ఉండేవి. సో సపోర్ట్ కోసం ఇదిగో ఇక్కడ కూడా పెద్దది కాసింది, ఇదిగోండి. కానీ గింజ వచ్చేస్తుంది, అందుకని తీసేయాలి ఇప్పుడు, లేకపోతే పీచు వచ్చేస్తుంది. ఇదిగో ఇవి కూడా వెతుకుని కోసుకోవాలి ఇలాగా. సో ఇప్పుడు అవన్నీ రన్నర్ బీన్స్ అన్నీ తీసాము. దీని చుట్టూ ఏమో కొంచెం కొంచెం చిన్న చిన్న రన్నర్స్ వచ్చాయి స్ట్రాబెర్రీస్కి. అదంతా పేర్చాను ఇక్కడ, కాస్త ప్రొటెక్షన్ ఉంటుంది ఏమో అని ఇటువైపు. సో ఇదంతాను ఈ ప్యాటియో ఏరియా అంతా మరి మొక్కలు పీకి మళ్ళీ మొక్కలు పాతి వీల్ బారోలో సాయిల్ అంతా తీసుకుని అటు ఇటు వెళ్తే మరి డర్టీగా అయిపోతుంది కదా. ఇదంతా మా వారు జెట్ వాషింగ్ చేశారనమాట.
కష్టమే ఇది, ఒక్కొక్క ఫ్లాగ్ జెట్ వాష్ చేయాలంటే కష్టమే, హార్డ్ వర్క్.
సో ఈ దుంపలు మొక్కలు అన్నీ గరాజ్లో స్టోర్ చేసాం చూడండి. ఒకదాని మీద ఒకటి స్టాక్ చేస్తాము, బాక్సుల్లో పెట్టి, కార్డ్బోర్డ్ బాక్సులు, ప్లాస్టిక్ ట్రేలో పెట్టి. ఇవన్నీ వింటర్ అంతా ఇక్కడే ఉంటాయి. మార్చ్లో, మార్చి ఏప్రిల్లో వీటిని బయటికి తీస్తాము స్ప్రింగ్ వచ్చినప్పుడు. సో అదండి సంగతి. ఇంగ్లాండ్లో గార్డెనింగ్ వింటర్లో వేరేగా ఉంటుంది అని మీకు తెలిసింది కదా ఇప్పుడు. So please like and share my video. Subscribers అందరికీ ధన్యవాదాలు. కొత్త వాళ్ళు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటిదాకా సెలవు. Bye bye.